నమస్తే, welcome to our channel. గత ఐదేళ్లు కూడా విధ్వంసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించడానికి నిరంతర శ్రామికుడిగా పనిచేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి పేరుంది. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారు మహానాడు పూర్తవగానే ఢిల్లీకి వెళ్లి పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. మరి అక్కడ ప్రత్యేకంగా నిలిచింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి నేనే బ్రాండ్ అంబాసిడర్ అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు. మరి దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఢిల్లీలో పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కి నేనే బ్రాండ్ అంబాసిడర్, ఈ బ్రాండ్కి కాన్సెప్ట్ ప్రూఫ్ ఉంది అంటూ చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేశారు. మరి వీటిని ఏ విధంగా చూడాలంటారు?
అంటే A for apple, B for Babu. ఇప్పుడు నిన్న సిఐఐ అక్కడ పారిశ్రామికవేత్తల ప్రతినిధులతో భేటీలో, లేకపోతే ఎన్డీటీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తను ఇవాళ చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆ తొమ్మిదేళ్ళు మరి ఏ విధంగా హైదరాబాద్లో ఇవాళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ ఆదాయం ఒక హైదరాబాద్ నుంచి.
అవును.
అంటే తెలంగాణ రాష్ట్రం ఇవాళ సంపన్న రాష్ట్రంగా మారిందంటే గ్రోత్ ఇంజన్ హైదరాబాద్. చంద్రబాబు సీఎంగా ఉమ్మడి రాష్ట్రంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, వందలాది ఇంజనీరింగ్ కాలేజీ, అందులో మరి ఇంజనీరింగ్ చదివిన వాళ్ళంతా ఇవాళ మరి ఒక వంద దేశాల్లో వాళ్ళ IT నిపుణులుగా వాళ్ళు సెటిల్ అవ్వడం, వాళ్ళు అక్కడి నుంచి డబ్బులు ఇక్కడికి పంపించటం, ఇక్కడ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డెవలప్మెంట్. ఇప్పుడు ఆయన కథలు కథలుగా చెప్తారు. ఏంటి అప్పట్లో బిల్ గేట్స్తో ఆయన అనుభవం, ఐదు నిమిషాలు ఇంటర్వ్యూ అడిగితే నేను అసలు పొలిటీషియన్స్తో నాకు సంబంధం లేదన్నాడు. అట్లాంటిది పట్టుబట్టి ఇంటర్వ్యూ తీసుకుని మరి ఆయన ఐదు నిమిషాలు అన్నది కాస్త నీకు గంటన్నర ఆయనకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అతను ఆశ్చర్యపోయాడు, నేనే ఒక IT దిగ్గజాన్ని, నా ముందు ఒక చిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ల్యాప్టాప్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏంటా అని ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు తను ఒకటే మాట అన్నారు, మైక్రోసాఫ్ట్ కనుక మీరు అమెరికా నుంచి బయటకు వస్తే ఆసియాలో పెడితే హైదరాబాద్లో పెట్టండి. అంతేకాదు, మరుసటి ఏడాది మళ్ళీ న్యూయార్క్ వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఖాళీ నడకన అసలు ఫైళ్ళు చేతిలో పెట్టుకుని మైక్రోసాఫ్ట్ ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడ ఏదో ట్రాఫిక్ జామ్ అయితే ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ టైం అయిపోతుంది అనుకుంటే పట్టుబట్టి ఇవాళ మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ వచ్చిందంటే అసలు ఇప్పుడు ఇవాళ మొత్తం అమెజాను మనం చూసాం, ఏది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో నీకు హైదరాబాద్లో తొమ్మిది లక్షల మంది పనిచేస్తున్నారు. అంటే నీకు సంవత్సరానికి యాభై వేల మంది అదనపు ఉద్యోగాలు, నీకు రెండున్నర లక్షల కోట్ల IT ఎగుమతులు ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి. అటు బయోటెక్నాలజీ, ఆయన పెట్టిన జీనోమ్ వ్యాలీ పార్క్, ఏది మనం చూసాం కరోనా వ్యాక్సిన్ సిటీగా ఇవాళ హైదరాబాద్. ఇక్కడ తయారైన వ్యాక్సిన్ డెబ్భై దేశాలకి ఎగుమతి కావడం. ఇవాళ ఫార్మా సిటీ, ఏది ఫార్మా ఇండస్ట్రీ, అసలు నీకు దేశంలో తయారయ్యే మందుల్లో ఉత్పత్తి సగం హైదరాబాదే.
అసలు విదేశాలకి రవాణా అయ్యే మెడిసిన్స్, ఎక్స్పోర్ట్ అయ్యే మెడిసిన్స్లో ఫార్టీ పర్సెంట్ మరి హైదరాబాద్ నుంచే. ఏ విధంగా ఆయన ఔటర్ రింగ్ రోడ్ నిర్మించాడు. మరి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు మరి అదేంటి నూట అరవై కిలోమీటర్ల రేంజ్లో ఇవాళ అదొక కల్పవృక్షంగా మారింది. నీకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఐదు వేల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అంతేకాదు ఇవాళ మనం తీసుకున్నట్లయితే అసలు ఆయన ఐఎస్బి హైదరాబాద్ తీసుకొచ్చాడు, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్. అప్పట్లో ఉన్న కార్పొరేట్ తొమ్మిది మంది సభ్యుల బృందం చెన్నై వెళ్ళారు, బెంగళూరు వెళ్ళారు, ముంబై వెళ్ళారు, అన్ని చోట్ల తిరిగారు, అహ్మదాబాద్. అక్కడ అన్ని చోట్ల మనం చూసాం. కొంతమంది అసలు ఎక్కడ తమిళనాడు ఆయన అసలు లంచాలు అడిగాడని, లేకపోతే బెంగళూరు వాళ్ళు ఎనిమిది గంటలు వాళ్ళని వెయిటింగ్లో పెట్టారని. హైదరాబాద్ వచ్చారు. చంద్రబాబు అప్పుడు సీఎంగా అసలు మంత్రులనే ఎయిర్పోర్టుకు పంపాడు, వాళ్ళని ఇంటికి తీసుకురమ్మన్నాడు. ఆయన ఇంటి దగ్గర అసలు ఆయనే గేటు దగ్గర నిలబడ్డాడు వాళ్ళ కోసం వెయిటింగ్. లోపలికి తీసుకెళ్ళి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, ఆయనే ఇడ్లీ వడ్డి వడ్డించటం. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఒకటే మాట అడిగారు, మీరు ఇన్ని చోట్ల తిరిగారు, ఇన్ని రాష్ట్రాలు, వాళ్ళు ఏమి ఇస్తామన్నారు మీకు, దానికన్నా ఒకటి ఎక్కువ ఇస్తా అన్నాడు. అంటే పారిశ్రామికవేత్తలతో, కంపెనీల ప్రతినిధులతో ఆయన అప్రోచ్ అదొక మార్క్, అదొక బ్రాండ్. అదే అది ఏది A for apple, B for Babu. ఇవాళ kia ఇండస్ట్రీ ఆయన ఎలా తీసుకొచ్చాడు? తమిళనాడులో లంచాలు అడిగారు, అది బయట పెట్టింది చంద్రబాబు గారు. అదేంటి అక్కడ పెరియార్, అక్కడ ఏంటి కన్నన్ అనే అతను ఆయన బయట పెట్టాడు. అప్పుడు kia ఇండస్ట్రీ కోసం అటు గుజరాత్ వాళ్ళు పోటీ పడ్డారు, మహారాష్ట్ర వాళ్ళు పోటీ పడ్డారు. తమిళనాడు వస్తే తమిళనాడు వాళ్ళేమో మరి మీకు భూములు ఎంత ఇస్తామో అంత లంచాలు ఇవ్వాలన్నారు. అదే చంద్రబాబు మరి మనకన్నా ఎక్కువ ఆయన ఇస్తానని చెప్పటం, ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఏవి కావాలంటే అవి ఇస్తాననేసరికి వాళ్ళ దేశంలో అతిపెద్ద ఎఫ్డిఐ kia మరి అనంతపురం జిల్లా కరువు సీమలో కార్లు పరిగెత్తిచ్చా అంటాడు. అంటే ఆయన ఏంటి, ఇంటికో IT నిపుణుడు తయారవ్వాలని అప్పట్లో ఆయన ఆకాంక్ష. ఇప్పుడు అసలు మరి ఇంటికో IT నిపుణుడు ఆల్రెడీ వచ్చేసారు. ఇప్పుడు ఏమంటున్నాడు, ఇంటికో ఎంటర్ప్రెన్యూర్ రావాలి, అతనే కంపెనీ పెట్టాలి. ఇవాళ జాబ్ సీకర్స్గా కాదు, జాబ్ క్రియేటర్గా ఇవాళ యువత మారాలంటూ ఒక ఇరవై పాలసీలు ఇచ్చారు. అదే vision twenty forty seven, Swarnandhra two zero four seven అని నిన్న కూడా సిఐఐ ప్రతినిధులతో మాట్లాడుతూ రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ అమెరికన్ డాలర్ల ఎకానమీగా ఆంధ్రప్రదేశ్ రూపొందాలి, తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు చేరాలి, ప్రతి ఏడాది వృద్ధి రేటు పదిహేను శాతం ఉండాలి అంటూ ఒక నిర్ణీత లక్ష్యాలు పెట్టుకున్నారు.
ఏంటి IT policy అన్నారు, ఎలక్ట్రానిక్స్ పాలసీ అన్నారు. లోకేష్ అసలు అమెరికా వెళ్ళాడు.
సేమ్ మీరు చెప్పినట్టుగానే చంద్రబాబు నాయుడు గారి పేపర్లు పట్టుకుని రోడ్ల మీద తిరగడం కూడా చూశాను సార్.
ఏది మరి ఇవాళ ఒక మెయిల్ పంపించాడు. ఎవరికి? నాదెళ్ల సత్యాకి. సింపుల్గా మెయిల్ పంపిస్తే అపాయింట్మెంట్ ఇచ్చారు. అంటే ఇవాళ అక్కడ గూగుల్ ప్రతినిధులతో భేటీ, మైక్రోసాఫ్ట్ వాళ్ళతో, యాపిల్ ప్రియా సుబ్రహ్మణ్యంతో, దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో అతను అక్కడ IT synergy serve అని ఆ కాన్ఫరెన్స్లో ఇరవై ఐదు దేశాలకు చెందినటువంటి రెండు వేల ఐదు వందల మంది ప్రతినిధులతో భేటీ అయ్యాడు. ఆ చర్చల సారాంశం, దాని ఫలితం ఇవాళ గూగుల్ క్లౌడ్తో ఒప్పందం, మైక్రోసాఫ్ట్తో ఒప్పందం. దావోస్లో మళ్ళా బిల్ గేట్స్ కలిశారు చంద్రబాబుని, లోకేష్ని. నిన్న కూడా ఢిల్లీ వచ్చాడు మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్. అక్కడ మళ్ళా కలిసినప్పుడు ఆ ఎంఓయు చేసుకున్నారు. ఇటు విద్యా రంగంలో, లేకపోతే గవర్నెన్స్లో, వ్యవసాయంలో. ఏంటి ఇవాళ వాట్సాప్ ద్వారానే వెయ్యి రకాల సేవలు. అదే ఏంటి వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు. అప్పట్లో ఏమన్నాడు? అప్పట్లో ఈ మీ సేవా కేంద్రాలని పెట్టేవాడు. ఆ తర్వాత ఏమని పెట్టాడు? ఆర్టీజీఎస్ అని పెట్టాడు, రియల్ టైం గవర్నెన్స్ అన్నాడు. ఇప్పుడు అసలు ఏంటి, ఇప్పుడు అసలు నీకు ఇంకా ఫోన్లోనే గవర్నెన్స్. నీకు సర్టిఫికెట్లు కావాలన్నా నువ్వు ఫోన్లో హాయ్ అని కొడితే సార్ మొత్తం ఆ సేవలన్నీ మీకు అందుబాటులోకి వస్తాయి. మీరు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదంటూ మరి ప్రధాని మోడీ ఇప్పటికీ మరి ఒక సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు సీఎంఐ ఫోర్ పాయింట్ ఓ కేవలం ఏడాది. ఈ ఏడాదిలో నీకు రెండుసార్లు మరి ఆయన ప్రధాని మోడీ ఏపీకి వచ్చి అక్కడ విశాఖపట్నంలో రెండు లక్షల కోట్లతో శంకుస్థాపనలు, భూమి పూజ. అటు రైల్వే జోన్ అది కంప్లీట్ అయిపోతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్కి నీకు అక్కడ పదమూడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. ప్రైవేటీకరణ అక్కడ ఆగింది. ఆర్సెలార్ మిట్టల్ అని ఇంకో స్టీల్ కంపెనీ పెడుతున్నారు ఎక్కడ అనకాపల్లి, అక్కడ పూడిమడక దగ్గర నీకు లక్ష అరవై ఐదు వేల కోట్లు అనమాట. అసలు ప్రధాని శంకుస్థాపన చేసింది దేనికి? ఎన్టీపీసీ. అదేంటి? గ్రీన్ హైడ్రోజన్ హబ్, అది ఒక లక్షన్నర కోట్లు అనమాట. అమరావతి వచ్చాడు ప్రధాని. అమరావతి మొన్న మీరు చూశారు, ఏది అక్కడ లక్ష కోట్లతో నీకు అమరావతి రీస్టార్ట్ అమరావతి అనమాట. మొత్తం వాళ్ళు ఒక నిర్ణీతమైనటువంటి అజెండా పెట్టుకున్నారు. వన్ ఇయర్లో ఇప్పుడు ఈ మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్డు కంప్లీట్ అయ్యి హైవేకి అటాచ్ అయిపోవాలి.
అది సీడ్ యాక్సిస్ రోడ్డు ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. దానికి అడ్డంగా తన పార్టీ కార్యాలయం కట్టాలని చూశాడు, దాన్ని కూలగొట్టారు వీళ్ళు వచ్చిన వెంటనే. ఇప్పుడు అక్కడ ఒక మూడు వేల నూట ఇరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్, అది వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేయాలని. అసలు ఈ ఐకాన్ బిల్డింగ్స్ ఏది సెక్రటేరియట్, లేకపోతే అటు హైకోర్టు, ఆ తర్వాత అసెంబ్లీ, పర్మనెంట్ స్ట్రక్చర్స్ నీకు అది త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలి. అటు కృష్ణానది మీద ఒక వంతెన ఒకటి కంప్లీట్ చేయాలని ఒక త్రీ ఇయర్స్ పెట్టుకున్నారు. ఒక రైల్వే లైన్ ఏది నీకు అమరావతి రైల్ కనెక్టివిటీ అంటే ఏంటి, నీకు ఆ ఎర్రుబాలెం నుంచి నీకు నంబూరు దాకా ఒక యాభై నాలుగు కిలోమీటర్లు, అది కూడా నీకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఏమో త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేస్తానంటున్నారు రైల్వే మంత్రి. అసలు నీకు ఆంధ్రప్రదేశ్లోనే నీకు ఒక డెబ్భై ఎనిమిది వేల కోట్ల రైల్ ప్రాజెక్టుల వర్కులు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్లో రైల్వేస్కి తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు. ఒక లక్షా పాతిక వేల కోట్లతో నీకు రోడ్డు ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి. నిన్న గ్రీన్ హైడ్రోజన్ హబ్కి ఇరవై ఎనిమిది వేల కోట్లు అడిగారు. ఏది అసలు కర్ణాటక మంత్రి ఏమన్నాడు, అదేంటి మా దగ్గర హాల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అది ఎత్తుకుపోదాం అనుకుంటున్నారంట, చంద్రబాబు లాంటి సీనియర్ నాయకుడేంటి ఈ విధంగా, నేను నమ్మలేదు అని అంటూనే ఆయన ఆరోపణలు. దాని మీద నిన్న మహానాడులో చంద్రబాబు మాట్లాడుతూ అది కూడా క్లియర్ చేశాడు. నేను మీ దగ్గర ఉన్న హాల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టమని అడగలేదు, రాజ్నాథ్ సింగ్ని కలిసాం, అక్కడ డిఫెన్స్కి సంబంధించి రక్షణ శాఖ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో లేవు, తెలంగాణలో బోల్డ్ ఉన్నాయి, హైదరాబాద్లో చాలా పెట్టారు, మరి ఏపీలో కూడా మీ రక్షణ శాఖ సంస్థలు, ఆ కార్యాలయాలు, కంపెనీలు అడిగాం, రాబోయే ఎక్స్టెన్షన్స్ ఏమున్నా అవి ఏపీలో పలానా అనంతపురం జిల్లా హిందూపూర్లో పెట్టండి. ప్రధాని మోడీ మొన్న వచ్చినప్పుడు కూడా నీకు గుర్తుండే ఉంటుంది, ఆ నాగాయ లంకలో మరి మిస్సైల్ పరిశోధన కేంద్రానికి, ఆ క్షిపణి పరిశోధన కేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఎంతది? పదిహేను వందల కోట్లు. అది గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే రెండు వేల పద్దెనిమిదిలో చేయాలి. తర్వాత జగన్ సీఎం అయ్యాడు, అసలు దాన్ని పట్టించుకోవాలి. ఇప్పుడు అది అయిపోతుంది, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో నీకు అది కూడా అయిపోతుంది అన్నమాట. ఇవాళ ఏంటి, చంద్రబాబు ఏది అడిగితే అది కేంద్రం ఇస్తుంది, జగన్ అది ఎందుకు చేయలేకపోయాడు
సార్, మీరు అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి కానివ్వండి, లేదంటే పరిశ్రమలకు భూములు కేటాయించడం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ ఉన్నారు మీరు చెప్పినట్టుగానే. మరి ఇంకా వైసీపీ కీలక నేతలందరూ కూడా ఇవన్నీ మా హయాంలోనే వచ్చినవే, ఇప్పుడు చంద్రబాబు గారు ఖాతాలో వేసుకోవడం అనడం కానివ్వండి, లేదంటే పరిశ్రమలకు కేటాయించినటువంటి భూముల పైన అసత్య ప్రచారాన్ని తెరలేపడం కానివ్వండి, వీటిని అన్నింటినీ ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఫ్రస్ట్రేషన్. ఏదో సినిమాలో బ్రహ్మానందం అంటాడు, ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్. ఇవాళ వాళ్ళకి పీక్ వెళ్ళిపోయింది అనమాట ఫ్రస్ట్రేషన్. వాళ్ళేంటి, విశాఖపట్నంలో ఉర్సాకి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఇడ్లీ కూడా రావట్లేదు రూపాయికి, చంద్రబాబు ఎకరం భూమి ఇస్తున్నాడు. అసలు నిన్న మహానాడులో లోకేష్ ఛాలెంజ్ చేశాడు, మీరు కనుక రుజువు చేస్తే నేను నా పదవికి రాజీనామా చేస్తానన్నాడు. మరి రుజువు చేయొచ్చు కదా. అదేమంటే వాళ్ళ బొత్స సత్యనారాయణ ఏమంటాడు, మీరే బయట పెట్టండి ఆ జీవో అంటాడు. ఇప్పుడు ఎకరం యాభై ఆరు లక్షలకి ఇచ్చారు, యాభై నాలుగు ఎకరాలు. ఎకరం మరి కోటిన్నరకి ఇచ్చారు, మూడున్నర ఎకరాలు. వాళ్ళు స్పష్టంగా చెబుతుంటే వీళ్ళు ఏమంటారు, విశాఖ భూములు మరి ఎకరం యాభై లక్షలకి ఇచ్చారు కదా, అమరావతి భూములు ఎందుకు ఇయ్యరు అంటారు. అంటే కోడిగుడ్డు మీద ఈకల బీకడంలో వాళ్ళ తర్వాతే. ఎందుకంటే అప్పుడు పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ మంత్రి ఏమన్నాడు, గుడివాడ అమర్నాథ్, అసలు ఆయన పేరే కోడిగుడ్డు మంత్రి అయిపోయింది. ఏది ఇప్పుడే కోడి గుడ్లు పెడుతోంది పొదుగుతున్నా అన్నాడు అతను. ఆ కోడి ఎప్పుడు గుడ్లు పెట్టాను, ఎప్పుడు పొదిగాను. ఇవాళ మనం చూసాం ఏది అసలు మొత్తం పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. పారిశ్రామికవేత్తలందరూ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే ఒకవైపు ఏమో జిందాల్ కూడా వచ్చాడు. నిన్న ఢిల్లీలో చంద్రబాబు మాట్లాడుతూ ఏమన్నాడు, మరో పది రోజుల్లో కొబ్బరికాయ కొడతాం కడప స్టీల్ ప్లాంట్కి అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు, జిందాల్ ధరిమేశారు, కాదంబర జత్వానియా గిత్వానియా ఎవరు ఆమె మీద కేసు పెట్టించారు, లేకపోతే కుమార మంగళం బిర్లాని రాకుండా చేశారు, ఏదేదో మాట్లాడాడు. ఇవాళ ఏంటి మరి, రేపు పన్నెండవ తారీఖు మరి స్టీల్ ప్లాంట్ కడప ప్రారంభం, మరి అది కూడా ఫస్ట్ ఫేజ్ నాలుగు వేల ఐదు వందల కోట్లతో నీకు ఒక మూడు వేల మందికి ఉపాధి, అంటే మొత్తం తొమ్మిది వేల కోట్లు. అంటే ఇవాళ కడప స్టీల్ ప్లాంట్ కూడా చంద్రబాబు రేపు దిగిపోయేలోపు ప్రారంభోత్సవం చేస్తాడా? అంటే ఇక జగన్మోహన్ రెడ్డికి నూకలు చెల్లినట్టేనా? ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా వచ్చే ఎన్నికల లోపు కనుక కంప్లీట్ చేయాలని వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒక ఇరవై లక్షల మందికి ఉపాధి పెట్టుకున్నారు. సంవత్సరానికి నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించటం, ఐదేళ్లలో ఇరవై లక్షలు. ఇప్పుడు మనం చూసాం, ఈ మొదటి సంవత్సరమే ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు వచ్చాయి, ఎంఓయూస్. జనరల్గా వచ్చిన ఎంఓయూస్లో నీకు ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండ్ అవుతాయి, ఫార్టీ నైన్ పర్సెంట్ గ్రౌండ్ అవుతాయి. అంటే ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్లలో నీకు గ్యారంటీగా నాలుగు లక్షల కోట్లు వస్తాయి. నాలుగు లక్షల ఉద్యోగాల లక్ష్యం చేరిపోయారు తొలి ఏడాది. అంటే ఇక జగన్మోహన్ రెడ్డికి స్పేస్ లేదు. ఇక అతనేంటి, తాడేపల్లిలో ఉంటాడా, యలహంకలో ఉంటాడా? అసలు ఈ రెండు వద్దు, జైల్లో ఉంటాడా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.